ఇప్పుడున్న రోజుల్లో అయితే ఒక మనిషి ఇంకో మనిషిని చూడాలంటే ఆ మనిషి దగ్గర ఎంత డబ్బు ఉంది, అలానే ఆ మనిషి దగ్గర ఎంత బంగారం ఉంది, ఇవే చూస్తున్నారండి. ఇప్పుడున్న ప్రకారం అయితే మన బంగారం ధర అయితే ఆకాశాన్ని అంటుతుంది. నాలాంటి సామాన్యులైతే అసలు ఇప్పుడున్న రోజుల్లో బంగారం కొందాము అన్న మాట కూడా అసలు ఊహించుకోలేమండి. ఆ విధంగా అయితే పెరిగిపోయింది బంగారము. ఇక్కడ బంగారం ఏమో కానీ ఈఎంఐలు కట్టలేక, వడ్డీలు కట్టలేక అయితే మైండ్ అయితే పాడైపోతుందండి. ఎందుకంటే బంగారం కొనాలని చాలా ఆశ ఉంది, కానీ మంత్ వచ్చేసరికి ఈఎంఐలు గుర్తుకొస్తాయి. ఈఎంఐ వాళ్ళైతే అసలు మొత్తం పిండేసేస్తున్నారండి మనుషులు మాత్రం. ఇంకా పోతే ఏదన్నా బంగారం ఉంది అనేసి అని ఏదన్నా పెట్టుకుందామంటే అటు బ్యాంకుల వాళ్ళైతే పిండేస్తున్నారు. ఏదున్నా కానీ మనిషికి డేంజర్ అయిపోతుందని అనిపిస్తుంది. నా దగ్గర అయితే బంగారం అంత పెద్ద బంగారం అసలు లేదండి. కానీ ఈ చిన్న చిన్నవి కూడా నేను చాలా సంవత్సరాలు అయిపోయింది కొని కూడా. ఆ వీడియో ఈరోజు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ఎందుకంటే ఎన్ని సంవత్సరాలు అయిపోయినా కానీ ఇవైతే అస్సలు చెక్కు చెదరలేదు. కలర్ పోవటం కానీ, రాళ్ళు ఊడిపోవటం కానీ ఇవేమీ పోలేదండి. ఈ వీడియో చేయటానికి మెయిన్ కారణం ఇదే అన్నమాట. ఇది పది సంవత్సరాలు అవుతుంది. అసలు చూడండి ఎలాగ ఉందో, లైట్ వెలుతురుతో మీకు ఎలా కనిపిస్తుందో కానీ మామూలుగా అయితే చాలా చాలా బాగుంది. ఇలాంటివి బంగారం కొనుక్కొని పెట్టుకోవాలని ఆశ మాత్రం చాలా చాలా ఉంది. కానీ మనకి మన ఆశ ఉంటే సరిపోదు కదా, అన్నీ మన దగ్గర ఉండాలి కదా.
ఇది ఇది ఒకటి. ఇంకా మళ్ళీ నేను ఇది కూడా దాదాపు నైన్ ఇయర్స్ అవుతుందండి అప్పుడే, అంటే ఎయిట్ నైన్ ఎయిట్ కూడా కాదు, నైన్ ఇయర్స్ అవుతుంది. ఇది చూసారు కదా, సేమ్ అండి, గోల్డ్కి ఏ మాత్రం కూడా తీసిపోకుండా ఉన్నాయి. మనమైతే దూరంగా చూస్తే అసలు ఇది గోల్డే అనుకుంటారు, కానీ దగ్గరగా చూస్తేనే ఈ పూసలు అనేవి, అంటే మనకి మామూలుగా ఇప్పుడు పూసలు ఏదైనా కానీ వైట్ పూసలు షైన్గా ఉంటుంది కదా, చూసారు కదా, ఇవి మొత్తం అసలు రాళ్ళు ఎక్కడ కూడా ఈ ఈ దాని ఇంకో దానికి మాత్రమే కలర్ చేంజ్ అయింది. కానీ ఇక్కడ చూసారు కదా గ్రీన్గా, ఇది చూసారు కదా ఫ్లవరు, ఈ ఫ్లవర్ మీద కనీసం కలర్ కూడా చేంజ్ అవ్వలేదు అసలు. నాకైతే చాలా ఆశ్చర్యం అనిపించింది. అంటే నేను రోల్డ్ గోల్డ్ అప్పుడు కొత్త కాబట్టి కొన్నానండి, మ్యారేజ్ అయిన కొత్తలో. తర్వాత నేను ఎప్పుడైతే నా మెడకు పడట్లేదు అని తెలిసినప్పటి నుంచి నేను కొనటం మానేసాను. చెవులకి దుద్దులు పెట్టుకుంటే నాకు కూడా పెద్ద పెద్దవి పెట్టుకోవాలని ఇష్టం, కానీ అవి నాకు సా పొద్దున పెట్టుకుంటే సాయంత్రానికే చెవి వాసిపోతూ ఉండిద్ది, చెవులు నొప్పులు వస్తాయి. మళ్ళీ నాలుగైదు రోజుల దాకా మళ్ళీ ఏదైనా చిన్న గోల్డ్ పెట్టుకోవటానికి ఉండదు. అందువలన నేను ఇంకా గోల్డ్ రోల్డ్ గోల్డ్ పెట్టుకోవటం మానేశాను. కానీ నాకు చాలా బాగా అనిపించింది ఇది. నేను మధ్యలో ఒక్కసారే పెట్టుకున్నాను, తర్వాత పెట్టుకోలేదు నేను. ఇంకా చూశారు కదా, ఇది మాత్రం చాలా బాగా నచ్చింది. మధ్యలో గ్రీన్ స్టోన్ ఉంది కదా, ఆ గ్రీన్ స్టోన్ కానీ ఈ ఫ్లవర్ కానీ ఇవి ఇవి అసలు పోను కూడా పోలేదండి. అసలుకి ఎంత స్ట్రాంగ్గా ఉందంటే అంత స్ట్రాంగ్గా ఉంది. ఇక్కడ మీరు కనిపిస్తుంది చైన్ ఉంది కదా, చైన్ కూడా కనీసం నల్ల కూడా పడలేదండి, అంటే కలర్ కూడా చేంజ్ అవ్వలేదు. చూశారు కదా, దాదాపు ఎయిట్ ఇయర్స్ నైన్ ఇయర్స్ అవుతుంది ఇది కొని. చూశారు కదా, అస్సలు కలర్ ఎక్కడా కూడా చేంజ్ అవ్వలేదు, ఈవెన్ చైన్ కూడా చేంజ్ అవ్వలేదండి. నేను ఇవన్నీ కూడా హైదరాబాద్లోనే కొన్నాను. ఇది ఒకటి. ఇంకా వచ్చేసి ఈవెన్ పోగులు అనమాట, దుద్దులు. ఇవి కూడా అండి అస్సలు చేంజ్ అవ్వలేదు. చూశారు కదా, ఇవి ఈ దీని మీదకనమాట. చూసారా ఎంత బాగున్నాయి అసలు ఇవి అయితే. చూస్తున్నారు కదండి అసలు ఇవి చూసారా, ఈ గ్రీన్ స్టోను, అలానే ఈ ఫ్లవరు, మధ్యలో స్టోను, ఎక్కడ కూడా ఒక్క స్టోను కూడా, ఈ రెడ్ స్టోన్లు ఉన్నాయి కదా, ఇవి ఎక్కడ కూడా అసలు పోను కూడా పోలేదండి, ఊడిపోవటం కూడా పోలేదు. అంటే నేను ఎక్కువ పెట్టుకోకపోవటం వలన లేకపోతే స్ట్రాంగ్ అయితే ఉన్నాయి. ఎందుకంటే మనకి సైడ్లా ఇట్లా ఉంటాయి కదా కవర్ చేసినట్లుగా స్టోన్స్ని. సో అలా అండి, చూసారు కదా, ఎక్కడ కూడా కలర్ అనేది అస్సలు చేంజ్ అవ్వలేదు. సో నాకైతే బాగా నచ్చినాయి. ఇంకోటి ఇది కూడా, ఇది ఎప్పుడు కొన్నానో నాకు గుర్తులేదు కదండి. కొన్నా టూ థౌజండ్ నైన్టీన్లో కొన్నాను అనమాట, గుర్తొచ్చింది నాకు ఇప్పుడు. ఇది వచ్చేసి నేను అమీర్పేటలో తీసుకున్నాను. చూసారు కదండి, హారం అనమాట. టూ థౌజండ్ నైన్టీన్లో తీసుకున్నాను హారం. చూసారా ఎంత బాగుంది. ఇది కూడా అంతేనండి, అస్సలు చేంజ్ అవ్వలేదు. కానీ మెడలో వేసుకుంటే మాత్రం చాలా చాలా బాగుండిద్ది. ఇది మాత్రం చాలాసార్లు వేసుకున్నాను, ఎందుకంటే నేను గోల్డ్ కొనుక్కోకముందైతే నాకేమి లేవు అసలు గోల్డ్. సో అప్పుడైతే నాకు మెల్లో ఏం వేసుకోవటానికి లేవు కాబట్టి ఇలా హారం కొనుక్కున్నాను, హారం అవి కొనుక్కునేదాన్ని. తర్వాత తర్వాత కొంచెం నాకు సరి పడట్లేదు అనేసి ఇంకా కొనటం మానేసానండి. ఇంకా కొంచెం వేసుకోవటం కూడా తగ్గిందనమాట. ఇది చూసారు కదా లాకెట్ ఎంత పెద్దగా ఉందో లాకెట్ అయితే. సో నాకు నాకు చాలా ఇష్టమైందండి ఇది. మా హస్బెండ్ ఇప్పించారనమాట ఇది. అప్పుడు ఎంత ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ థౌజండ్ ఉంది ఇది. చూసారు కదా ఎలా ఉందో. సో నాకు బాగా నచ్చిందండి ఇది మాత్రం. సేమ్ మనం వేసుకుంటే గోల్డ్ లాగే ఉండిద్ది. ఇది ఇది కూడా వేసుకోవచ్చు ఇదనమాట. ఇది ఇది నేను చాలాసార్లు వేసుకున్నాను. ఇంకా ఫైనల్గా వచ్చేసి నాకు అంటే నా కోరిక ఏంటంటే హారం వేసుకోవాలి, అలానే నెక్లెస్ వేసుకోవాలి. ఇవన్నీ మనకి ఆడవాళ్ళకంటే ఇంకా ఇవే ఉంటాయి కదండి. ఈ ఇప్పుడు బంగారం అయితే మనం అసలుకి ఆకాశాన్ని అంటుతుంది, మన లాంటి వాళ్ళు అసలు బంగారం కొనలేము, ఏం చేస్తాము మరి. కానీ బంగారం వేసుకోవాలని ఆశ, కానీ కొనటానికి స్తోమత లేదు. అలాంటప్పుడు ఏం చేయాలి? నేనైతే మీషోలో ఆర్డర్ పెట్టుకున్నానండి. ఎందుకంటే చాలామంది కూడా మీషోలో ఆర్డర్లు పెట్టుకున్నవి చూపిస్తూ ఉంటారు. సో నేను రీసెంట్గా అంటే ఒక వన్ ఇయర్ అవుతుందండి ఇది నేను ఆర్డర్ పెట్టు పెట్టాను. చూసారు కదా, ఇది కూడా బాగుంది. అంటే ఎందుకు పెట్టుకున్నానంటే నేను ఇది అంటే అమ్మవారు ఉన్నదన్నమాట, లక్ష్మీ అమ్మవారు ఉన్నది. ఇది నేను నాకు మీషోలో చూసినప్పుడు చాలా మంచిగా అనిపించిందండి. కానీ వచ్చిన తర్వాత నాకు అంత అనిపించలేదు. అయినప్పటికీ నేను ఫెస్టివల్స్ ఉన్నప్పుడు ఇది వేసుకుంటాను. చూసారు కదా, ఇది కూడా బాగానే బాగానే ఉంది. వెనకొచ్చేసి ఈ తాడు ఉందన్నమాట, ఈ తాడు. సో ఇది కూడా వేసుకుంటే చాలా చాలా బాగుండిద్ది ఇది కూడా. సో గోల్డ్ ఇలాగా ఈ క్లాత్ మీద వేసి ఎప్పుడు చూపిస్తామో ఏంటో. ఇంకైపోతే దీని మీదకి బుట్టలండి. ఇవి చూశారు కదా బుట్టలు ఎలా ఉన్నాయో, ఎంత పెద్ద పెద్ద ఉన్నాయో. ఒక్క పొక్క గంట చాలండి నేను పెట్టుకుంటే ఈ నా చెవులు బరువెక్కిపోవటానికి. ఇవి చూసారా ఎంతంతయి, మనం ఇప్పుడు చూస్తుంటే ఫ్యాషన్ కదా ఇంతంత ఇవి పెట్టుకుంటారండి. కానీ నాకు అస్సలు ఈ పడట్లేదు ఎందుకో. ఇప్పుడు నేను పెట్టుకొని గంటకి నా చెవు నొప్పి వచ్చేసిద్ది. కానీ దుద్దులు కూడా ఎంత బాగున్నాయో చూసారు కదా బుట్టలో. సో దీని మీదకి ఇవి పెట్టుకుంటే చాలా చాలా బాగుంటాయండి. అంటే బేసిక్గా నాకు ఇంకా నాకు నా బాడీకి ఇవి సరిపోవట్లేదు. చెవికి పెట్టుకుంటేనేమో చెవిలు నొప్పి వస్తుంది, మెడకు వేసుకుంటేనేమో మెడ మొత్తం గీసుకుపోతుంది. అంటే మనకి ఇవి ఉంటాయి కదా, అందువలన ఇంకా నాకు ఎందు ఎందుకంటే కొంతమందికి బంగారం పడిద్ది, కొంతమందికి పిచ్చి పడతాయి, కొంతమందికి బంగారం అస్సలు పడదు మెల్ల వేసుకుంటే, కొంతమందికి పిచ్చివి అస్సలు పడవు, అంటే రోల్డ్ గోల్డ్ అనమాట. నాకు రోల్డ్ గోల్డ్ అండి అస్సలు పడదనమాట. మొత్తం మొన్న లేటెస్ట్గా ఒక ఫంక్షన్కి వెళ్ళామన్నమాట. అంటే మక్క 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 ఏమందంటే ఇది పెట్టుకో నక్లీస్, ఇది పెట్టుకో అనేసేసి అని అందనమాట. అంటే పిచ్చిదేను, నేను చెప్పాను అక్క నాకు ఇది పడదమే అనేసి అంటే ఆ అమ్మాయి అంటే అందరు పెట్టుకుంటారు కదా నువ్వు కూడా పెట్టుకో, అంటే మనం హైదరాబాద్ నుంచి వెళ్ళారు కదా పెట్టుకో పెట్టుకో అనేసి అంది. సరే ఆ అమ్మాయి మాట నేను ఎందుకు కాదనాలే అనేసేసి ఇంకా నేనైతే పెట్టుకొని పెళ్ళికైతే వెళ్ళానండి. అసలు వెళ్ళిన కానుంచి నా మెడ నొప్పి, నా మెడ ఏదోలా ఉంది. ఇక నాకు అర్థమైపోయింది, ఎందుకంటే సన్నగా గీసుకుపోయింది. అప్పుడు చూపించాను అనమాట మా అక్కకి, చూడమ్మాయి నేను చెప్పింది నువ్వు అబద్ధం అనుకున్నావు, ఏదో నువ్వు చెప్పిన మాట నేను వినలేదు అనేసి అనుకున్నావు, చూసావు కదా నా మెడ ఎలా కోసుకుపోయిందో, అందుకే నేను పిచ్చి పెట్టుకోను, లేకపోయినా కానీ పర్వాలేదు అనేసి అన్నానండి. ఇంకా నాకు పిచ్చివి ఇంకా అప్పటి నుంచి ఇంకా అలవాటు, ఇక నేను కొనటం మానేసేసాను. అలానే ఇంకా పిచ్చివి కూడా పడట్లేదని అర్థమైపోయింది అనమాట. ఎందుకు అనవసరంగా డబ్బులు వేస్ట్ చేసుకోవటము అనేసేసి ఇక పిచ్చివి కూడా ఆపేసాను. సో నేను కూడా ఇలాగ ఇదే క్లాత్ మీద గోల్డ్ అంతా పెట్టి నా గోల్డ్ ఇది అని మీకు నేను ఎప్పుడు చూపిస్తానని వెయిట్ చేస్తున్నాను. గోల్డ్ అంటే నాకు చాలా చాలా ఇష్టము. ఎంత ఇష్టం అంటే డబ్బులు ఉండాలే కానీ కొనేసేసి అంత ఇష్టం అండి. కాకపోతే మన దగ్గర అంత లేదు కాబట్టి మన స్తోమతకు తగ్గట్టుగానే ఉండాలి కాబట్టి సో దీన్ని చూసన్నా మురిసిపోతాను. ఇవి వేసుకుంటేనేమో ఈ ఒక నాది ఒక బాధ అనమాట. కానీ ఇది మాత్రం ఫెస్టివల్స్కి ఖచ్చితంగా వేసుకుంటాను. వేసుకొని అయితే ఆ కొంతసేపు వేసుకొని తీసేస్తానండి సింపుల్గా. ఇంకా నేను కొనుక్కుందామంటే ఇంకా ఎందుకు డబ్బులు వేస్ట్ చేసుకోను అన్నట్లుగా ఇకైతే వీటితోనే ఆపేసాను అనమాట. ఎప్పుడన్నా వేసుకోవాలంటే ఎప్పుడో ఒకసారి ఇది ఒక్కటే వేసుకుంటాను అనమాట. సో ఇదేనండి నా దగ్గర ఉన్న సింపుల్ జ్యువెలరీ అనమాట. అంటే ఇవే కదా అనేసి అనుకుంటారేమో, నాకు కూడా అన్నీ బాగుంటే నేను కూడా అన్నీ కొనుక్కొని ఇక్కడ పెట్టుకొని అన్నీ మీకు చూపించేదానండి. నా దగ్గర ఉన్నవే నేను చూపిస్తున్నాను అనమాట. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలానే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ కొట్టండి. Thank you for watching.